Hi, welcome back to our channel Home Style Cooking. ఈరోజు మన ఛానల్లో కారపొడి చేశాను. ఎలా ఉందో చూసి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. వర్షాకాలం వచ్చేసింది కదా, ఇంక ఇలాంటివి ఉంటే కానీ నోటికి రుచి తగలదు. వేడివేడి అన్నంలో ఒక్క ముద్దకి ఇది వేసుకొని తిన్నారంటే దగ్గు జలుబు ఇట్టే మాయమైపోతుంది. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఎండుమిర్చి తీసుకున్నాను. ఈ మిరపకాయలలో ఉండే గింజల్ని సపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే మిరపకాయలు వేపేటప్పుడు ఓన్లీ మిరపకాయలు మాడిపోతూ ఉంటాయి తొందరగా. సో లోపల గింజలు పచ్చిగా ఉంటాయి కాబట్టి సపరేట్ సపరేట్గా వేయించుకోవాలి. గింజలు తీసుకున్న మిరపకాయలు ఇలా మీరు చేసుకొని డబ్బాలోకి ఎత్తి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా తినొచ్చు. ఎన్నో రోజులైతే ఉండదులేండి, అసలు సీజన్ కాబట్టి రోజుకో చెంచాడు వేసుకున్నా ఖచ్చితంగా అయిపోతుంది త్వరగానే. మిరప గింజలు ఇవేనండి, మిరపకాయల నుంచి సపరేట్ చేసుకున్నాం కదా, అవే ఇవి. ఇప్పుడు ఈ కారంలో ఏమేమి వేస్తే టేస్ట్ ఉంటాయో అవి నేను వన్ బై వన్ వేపుతూ చూపిస్తాను. మినప్పప్పు ఒక కప్పుడు సరిపోతుంది. ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. జీలకర్ర కొంచెం వేపుకోవాలి. కరివేపాకు హాఫ్ కప్పు, గింజలు తీసిన మిరపకాయల్ని వేపుకోవాలి. వీటిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే కనుక మొత్తం తొందరగా మాడిపోతాయి. సో లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా.
ఈ మిరపకాయలు కొంచెం వేగిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని వేపుకోవాలి. మరీ ఎక్కువగా వేస్తే ముద్దగా అయిపోతుంది కారం. మనకు పొడి పొడిగా ఉండాలంటే జస్ట్ లైట్గా వేసి వేయించుకోవాలి. ఇందాక మనం సపరేట్ చేసుకున్నాం కదా మిరపకాయల్లాగే ఈ మిరప గింజల్ని కూడా వేయించుకోవాలి. దొడ్డుప్పు ఒక హాఫ్ కప్పు వేయించుకుంటున్నాను. ఇంతకీ కొంచెం తక్కువే పడవచ్చు, సో ఊరికే వేయించుకోలేము కాబట్టి ఒక హాఫ్ కప్పు వేయించుకొని పెట్టుకుంటున్నాము. మీరు తగ్గట్టుగా వేసుకోండి, సరేనా? అలాగే ఇప్పుడు వేడివేడిగా ఉన్న ఆ మిరపకాయల్ని రోట్లో వేసి దంచుకోవాలి. వేడి మీద అయితేనే తొందరగా దనుగుతాయి అన్నమాట. చల్లగా అయిపోయిన తర్వాత అవి ఎక్కువగా పౌడర్ అవ్వవు. సో మీరు ఎంత తొందరగా వేయించుకున్న వెంటనే ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి ఇమ్మీడియట్గా. ఈ మామూలుగా దంచితే మాత్రం అసలు అవ్వదు, కొంచెం ఫోర్స్ అయినా దంచాలి, ఓకేనా? గట్టిగా దంచితేనే తొందరగా మెదిగిద్ది అనమాట. మిరపకాయలు దంచుకునే టైంలో మనం ఇందాక మిరప గింజల్ని వేయించుకున్నాం కదా, అవి కూడా కొన్ని కొన్ని వేస్తూ దంచుకోవాలి. అవి ఇవి సేమ్ ఈక్వల్గా మెత్తగైపోతాయి. అలాగే ఉప్పు కొంచెం కొంచెం వేసుకుంటూ దంచాలి.
ఇదే సమయంలో మినపప్పు జీలకర్ర వేపుకున్నాం కదా, అవి వేస్తూ చేసుకోవాలి. ఎంత మెత్తగా అయితే సరిపోతుందండి, చాలా మెత్తగా అయితే టేస్ట్ ఉండదు. దీన్ని చూసుకొని ఆపేయండి. ఇంకా ఇంక ఇందులో మనం మిక్స్ చేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఇందాక వేపుకున్నాం కదా, అవి వన్ బై వన్ వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని దంచుకోవాలి. ఒక వెల్లుల్లిగడ్డను వేసుకోవాలి. పాయలు పాయలుగా తీసుకొని ఒకటి మొత్తం వేసుకోవాలి. వీటిని పొట్టు మొత్తం తీయకుండా జస్ట్ ఈ విధంగా విడగొట్టి వేసుకోవాలి. పొట్టు తీయాల్సిన అవసరం లేదు. మిరియాలు ఒక ఇరవై వేసుకోవాలి. మంచి ఘాటు ఉండాలి కదా, అందుకోసమని. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. సొంటి కొంచెం కొమ్ము వేసుకొని దంచుకోవాలి.
ఇంతేనండి, చాలా సింపుల్గా దంచుకునే ఓపిక ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వర్షాకాలంలో ఇదైతేనే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ మెడిసిన్ ఇవి అవి అన్నిటికన్నా ఇలా తిన్నారంటే వెంటనే నయమవుతుంది దగ్గు జలుబు.